మెయిన్ రీజన్ ఏంటి బ్రో? మీకు జల్లికట్టు అంటే ఎప్పటి నుండి తెలుసు? మీకు జల్లికట్టు ఎట్లా పరిచయం అయింది?
జల్లికట్టు
అంటే అంత పేరు తెచ్చిపెట్టిన ఎద్దు అని చెప్తున్నారు కదా, సో ముందు దీనికన్నా ముందు అదే పేరు తెచ్చిపెట్టింది అంటున్నారు కదా, అంత పేరు తెచ్చిపెట్టిన ఎద్దుని మీరు ఎందుకు, ఏ రీజన్ వల్ల అమ్మగ అమ్మేసినారు అది? హాయ్ హలో నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నా, మీరు కూడా బాగుంటారని అయితే నేను ఆశిస్తున్నాను. సో ఇవాళ మనం ఎక్కడ ఉన్నామంటే ముద్దలపల్లి ముద్దలపల్లి దగ్గరికి అయితే వచ్చిన్నాం అనమాట. సో మీరు చూస్తున్న ఎద్దు వచ్చి Andhra stylish star. ఇది తెలియని వాళ్ళు అయితే ఎవరు ఉండరు నాకు తెలిసి. సో దీన్ని ఎట్లా మేపుతారు, ఏం చేస్తారు, ఎన్ని పండుగలకి వేసినారు అనే దీని వివరాలు వచ్చి మనం ఈ బ్రోని అయితే కనుక్కుందాము. హాయ్ బ్రో, మీ పేరు చెప్తారా?
హాయ్నా పవన్ సార్.
పవన్, పవన్ కుమార్, పవన్ మొత్తం పవన్ అంతేనా?
పవన్
ఓకే బ్రో, మీ ఎద్దు పేరు చెప్తారా?
Andhra stylish star.
Andhra stylish star. ఈ ఎద్దుని మీరు ఎప్పుడు పట్టినారు, ఎక్కడ పట్టినారు?
నేను వన్ ఇయర్ అయింది నా పట్టే.
వన్ ఇయర్ అయిందా? వన్ ఇయర్ లో ఎన్ని పండుగలకి వేసినారు బ్రో?
ఆల్మోస్ట్ జరిగిన పండుగలకు అన్నిటికీ వేసాను.
జరిగిన పండుగలకి అన్నిటికీ వేసినారు. మీరు ఈ ఎద్దుని పట్టినప్పుడు ఈ ఎద్దులో ఏ గుణం చూసి పట్టినారు? అంటే మీరు పండుగల పర్ఫార్మెన్స్ ఏమైనా ఇంతకు ముందు ఏమైనా చూసి ఆ పర్ఫార్మెన్స్ నచ్చి పట్టినారా, లేదంటే మీకు ఎద్దు మామూలుగా చూసి నచ్చి పట్టినారా?
ఎద్దు పర్ఫార్మెన్స్ చూసి నేను పట్టినాను.
ఎద్దు పర్ఫార్మెన్స్ చూసి పట్టినారా? అంటే ఆల్రెడీ ఇంతకు ముందు ఎవరి దగ్గర ఉండింది బ్రో?
మా అన్న దగ్గర అనేసి యోగేష్ అన్న దగ్గర, ఆయన దగ్గర.
యోగేష్ అన్న దగ్గర. సో ఆ అన్న ఏ ఊర్లో వేసినారు?
అవునండి.
మీకు ఏ పర్ఫార్మెన్స్ నచ్చింది?
ఆ అన్న ఇక్కడ
ఎరంగారపల్లి,
ఎరంగారపల్లి కాదు, మద్దిరాయనపల్లి దగ్గర జరిగింది కదా, రామాపురం, అక్కడ వేశాడు.
మద్దినాయనపల్లిలో.
రామాపురంలో అక్కడ చూసి మళ్ళా గంగుడుపల్లి కూడా వేసినాడు.
ఓకే.
అక్కడ చూసి నాకు నచ్చిన తర్వాత పట్టినాను.
సో ఆ రెండు ఊర్ల పర్ఫార్మెన్స్ మీకు నచ్చిన తర్వాత మీరు అయితే ఎద్దుని పట్టుకున్నారు. ఓకే, మీ ఎద్దు ఇప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉన్నారు బ్రో?
నాలుగు బ్రో,
నాలుగు పళ్ళు. నాలుగు పళ్ళు అంటే ఇప్పుడు ఎన్ని ఏండ్ల వయసు ఉండొచ్చు బ్రో? ఉతారుగా సంవత్సరాలు ఉండొచ్చా?
ఆరు ఏడు సంవత్సరాలు ఉండొచ్చు.
ఆరేడు సంవత్సరాలు ఉండొచ్చు. ఓకే బ్రో, మీరు ఎన్ని పండుగలకి వేసినారు?
ఆల్మోస్ట్ అన్ని పండుగలు కవర్ చేయనాను, రంగంపేట తప్ప
రంగంపేట తప్ప మిగిలిన అన్ని ఊర్లలో పండుగ వేసినారు.
కవర్ చేయను.
ఓకే, మీకు ఆంధ్ర స్టైలిష్ స్టార్ గా గుర్తింపు వచ్చిన పండుగ ఏది బ్రో?
సానమ్మట్లో కూడా, కొమ్మరగుంట, గొల్లపల్లి.
కొమరగుంట, గొల్లపల్లి. ఈ రెండు ఊర్లలో అయితే మీకు పర్ఫార్మెన్స్ బాగా నచ్చిందా? సో ఏ రేంజ్ లో పర్ఫార్మెన్స్ ఉంది బ్రో ఆ రెండు ఊర్లలో? మీకు ఏది చూసి ఒరే Andhra stylish star ఇది, ఈ ఎద్దులో ఈ పర్ఫార్మెన్స్ ఉన్నది అని ఏ ఏ గుణం చూసి మీకు అనిపించింది?
అసలు కొంతమంది అనుకున్నారు దీంతో అంత పవర్ ఉందా లేదా అనుకున్నారు, అంత పవర్ అది చూపించింది
ఆ ఓకే, అంత పవర్ అది చూపించింది. సో దానివల్ల మీకు వచ్చి ఆ ఆ ఊర్లో పర్ఫార్మెన్స్ అయితే మనకు నచ్చింది అనేది అయితే మీరు అనుకుంటా ఉన్నారు.
చూపించింది అనేది. అవును,
ఓకే బ్రో, మీకు మంచిగా Andhra stylish star వస్తా ఉంది అంటే ఒక మీ ఫీలింగ్ ఎట్టుంటది బ్రో అల్లిలో పండుగలో ఎంటర్ అవుతా ఉంటే?
ఒక ఫైర్ బాయ్స్ కి కింగ్ వచ్చినట్టుగా ఉంటది.
సో ఫైర్ బాయ్స్ అనే మీది టీమ్, ఆ ఫైర్ బాయ్స్ అనేది.
అవును,
సో ఫైర్ బాయ్స్ అనే టీమ్ కి ఒక కింగ్ వచ్చినట్టు అయితే ఉంటది. ఓకే బ్రో, మీరు ఈ ఎద్దుని ఆ పట్టి ఒక ఒకటిన్నర సంవత్సరం అవుతుంది, ఒకటిన్నర ఒక సంవత్సరం అవుతుంది అన్నారు.
ఒక సంవత్సరం అవుతుంది.
ఈ ఒక సంవత్సరం కాలంలో మీరు ఈ ఎద్దుకి ఏమేం దానాలు యూజ్ చేస్తారు?
మేమైతే దానాలేం పెట్టం బ్రో.
దానాలు ఏం పెట్టరు.
మీరే చూసినారు కదా బ్యాక్గ్రౌండ్ మొత్తం కసువు ఎంత ఉందో ఏమని.
ఆ ఓకే. ఆ
కసువే మాది, నీళ్ళు ఆపడం, కసువు వేయడం, ఆవులు పాటు ఫీడ్ తెస్తే అదే పెట్టడం, అంతే. మొత్తం నీళ్ళే ఇంటికాడ ఉండేవి. దానా అయితే ఇంతవరకు మేము తెచ్చేప్పటి నుంచి కొని పెట్టిందే లేదు.
సో కొని పెట్టింది లేదు, మీకు అంతా చేన్లు ఉన్నాయి, సొప్పు ఉంది కాబట్టి సో ఇబ్బంది లేకుండా అయితే మీరు మేపుకుంటా ఉన్నామని అయితే చెప్తారు.
ఆ దాంతోనే మేపుకుంటాను.
ఓకే బ్రో, మీరు స్పెషల్ గా పండగలకు ముందు ఏమన్నా గమనించేది ఏమన్నా ఉండాలా? అంటే సొప్పలు కాకుండా ఇప్పుడంతా మామూలుగా వేస్తున్నాం అని చెప్పినారు కదా,
అట్టంతా ఏం లేదు బ్రో, ఓన్లీ సొప్పే, ఒక ఒకే విధంగా ఉంటుంది.
ఎప్పటికీ ఒకే విధంగా మేపుతారు. సో మీకు ఎద్దుల పర్ఫార్మెన్స్ పండగకు ముందు ఏదైనా స్పెషల్ గా వేస్తే ఇంకా బాగుంటుందేమో అనే ఫీలింగ్ ఎప్పుడు రాలేదా?
మనతో ఉండింది కొంతమంది పెడతా ఉంటారు ఆ విధంగా.
ఓకే,
మనకంటూ సరేలే ఉండే కదా అని ఒక కసువులోనే బలం ఉండేది, దాని గురించి.
సో పర్ఫార్మెన్స్ అనేది మనం పెట్టే ఫీడింగ్ కాదన్నా దాంట్లో ఉండాలంటారు మీరు.
ఆ అంతే
సో ఆ ఎద్దులో ఉండే విధాన్ని బట్టి దాని పర్ఫార్మెన్స్ అది చూపించుకుంటది. సో మనం ఏదో పెట్టేదాన్ని బట్టి అదంతా లేదనేది అయితే మీ ఫీలింగ్.
అంతే. అవును,
ఓకే బ్రో, ఇప్పుడు మీరు ఈ ఒక సంవత్సరం కాలంలో మీకు ఎప్పుడన్నా ఈ ఎద్దు ఇబ్బంది పెట్టిన సిచ్యువేషన్స్ ఉన్నాయా?
ఏ పొద్దు మాకు ఇబ్బంది పెట్టింది లేదు. మా ఇంటికాడికి వచ్చి అన్ని విధాలుగా బాగానే ఉండాలి,
సో పండుగలో మీరు ఎద్దును వదిలేటప్పుడు ఆ మీకే ఇబ్బంది జరగలేదా బ్రో?
ఏ ఇబ్బంది జరగలేదు.
మీరు పండుగలో అల్లిలో తీసుకుని పోయేటప్పుడు ఎట్లా తీసుకో, మీరు మనుషులు మామూలుగా నడిచే తీసుకెళ్తారా?
మా వాళ్ళు అంతా ఉంటారు, మా పిల్లకాయలంతా ఈ రోజు అంతా బయట వెళ్ళి ఉన్నారు.
ఓకే.
మా వాళ్ళే అన్ని విధాలుగా చూసుకున్నారు.
సో పండుగలు అయితే మామూలుగానే తీసుకెళ్లి జనాల్లో నడిపించుకొని అయితే వెళ్తారు. సో జనాల్లో వెళ్ళేటప్పుడు ఎవరికి కానీ ఏ ఇబ్బంది పెట్టింది అయితే లేదా? ఇప్పుడు మనం కూడా చూస్తా ఉంటాం.
ఏ ఇబ్బంది కమ్మాల మెట్టలో చాలా ఇబ్బంది పెట్టింది.
ఇప్పుడు మీరు
కమ్మాల మెట్ట సానమట్ల
కంబాల మిట్ల, శానం పట్ల, సో కంబాల మిట్ట ఈ శానం పట్లలో ఈ రెండు ఊర్లు తప్పిస్తే మిగతా ఏడ ఇబ్బంది అయితే పెట్టలేదంటారు.
ఇబ్బంది అయితే పెట్టలేదు.
సో అల్లిలో వదిలేసిన తర్వాత అల్లిలో వదిలేటప్పుడు మీరే ఉంటారా, ఇంకెవరున్నారు?
మా వాళ్ళందరూ ఉంటారు. మేము లా ఆ మా వాళ్ళందరూ వదిలేసి మేము మనుషులు వచ్చేంత వరకు అది పోదు ఎక్కడ.
అంటే దారం వదిలేది మీరేనా?
మనుషులు మనోళ్ళు మన తన అని వచ్చేంత వరకు అక్కడే ఉంటది.
అక్కడే ఉంటది. సో అల్లి దాటేసిన తర్వాత
అల్లి దాటేసిన తర్వాతే తర్వాతే మన తన వాళ్ళు వచ్చేంత వరకే, మేము వచ్చేంత వరకే అక్కడే ఉంటది, పోదు.
అల్లి దాటేసిన తర్వాతే సో ఆ ఆ ప్లేస్కి అయితే అది చేరిపోతుంది.
మేము ఎక్కడ దింపినామో అక్కడే ఉంటది, ఆ ప్లేస్కి అయితే వెళ్తుంది, సరిపోతుంది.
ఓకే బ్రో, మీకు దీంట్లో నచ్చిన గుణం మంచిగా స్పీడ్.
స్పీడ్
సో ఆ స్పీడ్ బట్టి మీరు దీనికి Andhra Stylish Star అని పెట్టుకున్నారా, లేదా మీరు ఏదన్నా మీరు ఇంతకు ముందే ప్లాన్ చేసి పెట్టుకొని ఉన్నారా దీనికి ఈ పేరు పెట్టాలి అని?
నాకు ఇంతకు ముందు ఒక ఎద్దు ఉంది బ్రో, దానికనేసి Andhra Stylish Star అనేసి దానికే పేరు పెట్టడం జరిగింది.
ఓకే.
దానివల్ల పేరు రావడం జరిగింది. మళ్ళీ దాని తర్వాత ఇది వచ్చింది.
సో మీకు పేరు తెచ్చిన ఎద్దు ఇదా, ఇంతకు ముందు ఉన్న ఎద్దా?
అది తెచ్చింది, ఇది తెచ్చింది, ఈక్వల్ గా తెచ్చింది రెండు. నేను ఇదని చెప్పుకోలేను, అదని చెప్పుకోలేను కదా,
సో ఈ ఓకే, అంటే పర్ఫార్మెన్స్ పరంగా మీకు మంచిగా పేరు తెచ్చింది అయితే రెండు ఎద్దులు మంచి పేర్లు అయితే తెచ్చినాయి అంటారు.
రెండు పర్ఫార్మెన్స్ ఆటిచ్చినాయి.
ఓకే, మీరు ఆ ఎద్దుని ఎందుకు అమ్మేస్తున్నారు బ్రో? అంటే మంచి పేరు తె
కానీ కొంతమంది దాన్ని చూస్తానే భయపడతా ఉన్నారు.
అంటే అంత పేరు తెచ్చిపెట్టిన ఎద్దు అని చెప్తున్నారు కదా. సో ముందు దీనికన్నా ముందు అదే పేరు తెచ్చిపెట్టింది అంటున్నారు కదా, అంత పేరు తెచ్చిపెట్టిన ఎద్దుని మీరు ఎందుకు, ఏ రీజన్ వల్ల అమ్మగ అమ్మేస్తున్నారని?
కొన్ని కారణాల వల్ల అమ్మడం జరిగింది బ్రో.
సో అంటే ఆ రీజన్స్ అనేది చెప్పుకోలేని విధంగా ఏమైనా ఉందా?
ఆ ఏం చెప్పుకోలేని లేదు, కొన్ని విధాలుగా ఏదో అమ్మాలనిపించింది, రేట్ వచ్చింది, అమ్మాను అంతే,
ఓకే, అంటే దానివల్ల ఏం ఇబ్బంది ఏం లేదు, కాకపోతే మీరు కూడా మీకు కూడా సాటిస్ఫై
ఏ ఇబ్బంది ఏం లేదు. కానీ వస్తుంది, అది మళ్ళీ రావాలని దానికి ఉంది, వస్తుంది, ఐడియాస్ ఉండాది.
అంటే మళ్ళీ తెప్పించాలనే ఐడియాస్ లో అయితే ఉంటారా? అంటే ఎప్పుడు బ్రో ఈ నెక్స్ట్ పండుగలోకి తెప్పించిపోతారా?
నెక్స్ట్ పండుగ కాదు, ఈ ఇయర్లోనే తెప్పించాలనుకోండా.
ఈ ఇయర్ లోనే
ఆ కొన్ని అవకాశాలు కానీ కొద్దిగా బాగుంటే తెప్పిస్తాను మళ్ళీ.
మళ్ళీ తెప్పిస్తారు. సో ఈసారి అయితే మళ్ళీ పండుగల్లో అయితే పాత ఎద్దుని, పాత Andhra Stylish Star అయితే చూడబోతా ఉన్నాం.
స్టార్ని చూడు చూపిస్తా.
సో బ్రదర్ మాటలు విన్నారు కదా, పాత ఎద్దు మంచి పేరు తెచ్చిందని అయితే బ్రదర్ చెప్తున్నారు. దానికి సరిగా అంటే దానికి ఏ మాత్రం తీసుకోలేని విధంగా ఈ ఎద్దు కూడా అయితే మాకు పేరు తెచ్చిందని అని అయితే అంటా ఉన్నారు. సో వీలైతే ఆ ఎద్దునైతే మేము వీలైనంత తొందరలో అయితే మేము ఆ ఎద్దునైతే పట్టుకొని రాబోతున్నాము అని అయితే చెప్తున్నారు. ఓకే బ్రో, మీరు ఫైర్ బాయ్స్ అనే ఒక టీం ఉంది కదా, సో మీరు ఈ ఫైర్ బాయ్స్ అనే టీమ్ ని ఆ ఫైర్ బాయ్స్ అని పేరు పెట్టడానికి రీజన్?
అవును, మేమందరూ పది పదహైదు మంది ఆ గ్రూప్ గా ఉంటాం. ఎప్పుడు చూసినా ఫైర్ లోనే ఉంటాం. మా దగ్గర ఉండేది కూడా ఆట ఫైర్ లోనే ఉంటాయి
ఫైర్ లోనే ఉంటారు, సో అందువల్ల మీరైతే ఫైర్ బాయ్స్ అనే టీం ఎంచుకోవడం జరిగింది.
అనేసి టీం మేము ఎంచుకోవడం జరిగింది.
ఓకే బ్రో, మీరు పండగలకి వెళ్ళేటప్పుడు మీకు ఉతారుగా ఖర్చులు ఎంత అవుతుంది బ్రో?
ఏడు ఎనిమిది వేలు దాకా అయిపోతుంది బ్రో.
ఒక పండగకి వెళ్ళాలంటే ఏడు ఎనిమిది వేలు అవుతుందా?
అవుతుంది బ్రో.
ఏడు ఎనిమిది వేలు అవుతుంది.
అది లేకుండా కొంతమంది సానం బట్టల్లో ఎద్దును పట్టాలని కూడా ఛాలెంజ్ చేసినారు.
ఓకే ఓకే
కొంతమంది చెప్పుకోకూడదు వాళ్ళ పేర్లో. మాది చిన్న వాళ్ళు ఎద్దు ఉంది, మీకు కూడా తెలిసి ఉంటుంది, పాతకుంటలో వదిలిన పీపీ కట్టి ధర్మ చెరువు, మీరు కూడా ఒక వీడియో అప్లోడ్ చేసినారు.
అవును అవును
దానికి దీనికి రెండింటికి పదివేలు ఖర్చు పెట్టి రెండింటికి కట్టడం జరిగింది సానం బట్టలలో.
ఓకే
వాళ్ళ వల్ల కావడం జరగలేదు, వాళ్ళ వల్ల అవలేదు, కాలేదు
ఓకే, అంటే మేము వదిలి పట్టేదానికి కాలేదంటారు. సో మంచి పర్ఫార్మెన్స్లు అయితే ఇచ్చిందని అయితే అంటారు.
అనుకుంటున్నాం.
ఓకే బ్రో, మీ ఎద్దులో మీరు ఇన్ని రోజులు పెట్టుకొని ఉన్నారు, ఒకవేళ ఈ ఎద్దుని ఎప్పుడన్నా అమ్మే సిచ్యువేషన్ వస్తే సేల్ చేస్తారా?
లేదు బ్రో, అమ్మే సిచ్యువేషన్ అయితే లేదు,
సో అమ్మే సిచ్యువేషన్ వచ్చినా రాకపోయినా సేల్ అయితే చేయరు.
లేదు.
సో ఎద్దునైతే మీరే దగ్గరే ఫైనల్ గా అయితే పెట్టుకుంటారు.
అవును,
సో అది దాని జీవితకాలం ఎంతవరకు ఉన్నా అంతవరకు మీ దగ్గరే ఉంటది.
చెప్పలేము కదా కొన్ని సిచ్యువేషన్లో.
అదే బ్రో నేను కూడా అడుగుతాను, అంటే మనకు అనిపిస్తది కదా ఇంత మంచి పేరు తెచ్చిన ఎద్దుని మనం అమ్మకూడదు అంటే, ఆల్రెడీ మీరు ఇంతకు ముందు అమ్మిన ఎద్దుని మళ్ళీ తెప్పిస్తున్నారు కదా.
అవును అవును,
సో అట్లాంటి సిచ్యువేషన్ మళ్ళీ రా రావాలా అని నేను అడుగుతాను. సో మనం దీన్ని ఇచ్చేయాలి అనే ఉద్దేశం మీకు ఉందా, లేదా మనమే పెట్టుకోవాలి మన దగ్గరే ఉండిపోవాలి అనే ఉద్దేశం ఉందా అని అడుగుతాను.
లేదు లేదు, నా దగ్గర ఆల్రెడీ ఇంకోటి ఉంది, దీన్ని అయితే పెట్టుకుంటాను, దాన్ని అయితే అమ్మలేను, ఉండాలి అంతే.
ఓకే, ఇదైతే ఎప్పటికీ మీ దగ్గరే ఉండాలనేది అయితే మీ ఆశ. మీరు పలకలు కడతారు కదా, ఆ పలకలకి మీకు ఎంత ఖర్చు అవుతుంది బ్రో?
అవును అవును, పదివేలు దాకా అయిపోతుంది బ్రో మొత్తం.
పలకలు మొత్తం కలిపి.
డెకరేషను, టాటా ఏసీ బాడిగ, పిల్లకాయల ఖర్చులు అంతా పదివేలు దాకా అయిపోతుంది.
ఓకే, మీరు పండుగలో రావడానికి మెయిన్ రీజన్ ఏంటి బ్రో? మీకు జల్లికట్టు అంటే ఎప్పటి నుండి తెలుసు? మీకు జల్లికట్టు ఎట్లా పరిచయం అయింది?
జల్లికట్టు పరిచయం చేపించి వచ్చి మా మామ ప్రకాష్ ప్రకాష్
ఆయన పేరు ప్రకాష్. ఓకే, ఆయన ద్వారా అయితే మీకు జల్లికట్టు అయితే ఇంట్రెస్ట్ వచ్చింది.
జల్లికట్టులో ఆయన కోసమే పలకలు కట్టినాము, వదిలినాము అన్ని. కొన్ని కారణాల వల్ల ఆయన అపోజిషన్ వెళ్ళాడు, కానీ మళ్ళీ వస్తాడు.
ఓకే,
ఆయన వల్లే మేము పండగ తెలుసుకున్నాము, మేము ఆయన వల్లే పలకలు కట్టి నేర్చుకున్నాము.
ఓకే, సో ఆయన ద్వారా మీకు జల్లికట్టు అనేది పరిచయం అయింది. మీకు జల్లికట్టులో ఎక్స్పీరియన్స్ ఎన్ని ఏళ్ళు ఉంది బ్రో?
ఒక సెవెన్ ఇయర్స్గా ఉంది బ్రో.
సెవెన్ ఇయర్స్ గా ఉంది. సో ఏడేండ్లుగా ఉన్నారు. అప్పటి నుండే మీకు ఎద్దులు ఉన్నాయా, లేకపోతే ఆ మీరు జల్లికట్టు నేర్చుకొని చూసి చూడడానికి వెళ్ళి ఆ తర్వాత మనం కూడా
లేదు, ఒకరు అందరితో వెళ్తా ఉంది, మనకు ఒక ఎద్దు ఉండాలా, మనకి ఉండాలా, ఒకరితో ఏంది వెళ్ళేది, మనకంటూ ఒకటి ఉంటే మనమే వదిలి మనమే వదలొచ్చు అనేసి అనుకుంటా ఉన్నా.
సో
అట్టనేసి దేశరెడ్డిపల్లి కార్తీక్ అన్న దగ్గర నుంచి అప్పుడే పాత Andhra stylish star ఆయన దగ్గరే కొనగలడం జరిగింది.
ఓకే, అంటే మీకు జల్లికట్టులో ఊరికే వెళ్తా ఉన్నాం, చూస్తా ఉన్నాం, వస్తా ఉన్నాం, అట్లాంటిది మన ఎద్దు కూడా అల్లిలో పోవాలి అనే ఆలోచన మీకు కలిగి మీరు కూడా ఎద్దుని పట్టినారు.
వస్తా ఉన్నాం, పోవాలి. అవును,
సో మీరు ఎద్దుని పట్టినప్పుడు మీకైతే ఒక రేంజ్ అయితే వచ్చిందని అయితే అనుకుంటా.
వచ్చింది, పాత ఎద్దు వచ్చింది.
సో విన్నారు కదా గాయస్ బ్రదర్ మాటలు. సో ఇలా అయితే జల్లికట్టులోకి అయితే బ్రదర్ వచ్చి జల్లికట్టు చూడడానికి అనే వచ్చిన ఒక వ్యక్తి. సో జల్లికట్టులో మన ఎద్దు కూడా వెళ్ళాలి, ఒక ఊరికి వెళ్తా ఉన్నాం అంటే మనం కూడా ఎద్దుతో కూడా వెళ్ళి ఆడ హంగామా చేయాలి అనే ఒక విధంలో అయితే బ్రదర్ అయితే ఎద్దునైతే పట్టడం అయితే జరిగింది అనమాట. సో బ్రో, మీరు ఎద్దుని పట్టినారు కదా, ఆ అన్న దగ్గర ఏదైనా ఎద్దులు ఉన్నాయా, లేదా ఒక ఒక ఎద్దే ఉన్నిందా?
ఆ అన్న దగ్గర ఉన్నాయి, ఆ అన్న వేరే అతని దగ్గర నుంచి పట్టుకొచ్చాడు, అతని దగ్గర ఉన్నాయి కాబట్టి నేను కొన్నాను.
ఓకే, ఉమ్
ఆయన మాకు చాలా జల్లికట్టులో బాగా మాకు ఒకరి దగ్గర పోకుండా ఆయన ముందరుండి నడిపించినాడు మమ్మల్ని.
ఉమ్ ఉమ్ సో గైస్ విన్నారు కదా, సో ఇలా అయితే జల్లికట్టు మీద అయితే ఇంత ఇంట్రెస్ట్ తో ఆ వాళ్ళైతే ఎద్దులు అయితే మేపుతా ఉన్నారు అనమాట. సో ఇలానే మరిన్ని పండుగలు ఆ మంచి మంచిగా చేసుకోవాలి. ఆ మనం కూడా పండుగల్ని బాగా చూడాలంటే ఇలాంటి ఎద్దు ఓనర్లు అయితే ఉండాలన్నమాట.
మేము మళ్ళీ.
సో ఇలాంటి ఎద్దు ఓనర్లు మనం ఇంకా ఎక్కువ ఎంకరేజ్ చేసి మనం అయితే పండుగలు ఇంకా చూడ చూసేదానికి మనం వెళ్ళినా ఇట్లాంటి ఎద్దు ఓనర్లు అయితే ఎక్కువ మంది రావాలని అయితే నేను కోరుకుంటా ఉన్నాను. ఇలా అయితే పండుగలు అయితే మంచి ఇంట్రెస్ట్ అయితే బ్రదర్ అయితే మన ముందరికైతే వస్తున్నారు. మీరు కూడా లాస్ట్ వీడియోలో అయితే చూసింటారు, ఆ బ్రదర్ వచ్చి కొంచెం ఇబ్బంది పడి ఎద్దుల్ని మేపలేని స్టేజ్ లో ఉన్నప్పుడు కూడా వాళ్ళ అమ్మగారు అయితే ఎద్దుల్ని అయితే మేపినారు అనమాట. వాళ్ళ అమ్మగారు ఆ బ్రదర్ కి ఎంత సపోర్ట్ చేసినారు అనేది మీరు లాస్ట్ రన్ విత్ వినయ్ ఆ యూట్యూబ్ ఛానల్ అయితే మీకైతే ఆ డీటెయిల్స్ కూడా ఉండింది. సో నేను కూడా చూసినాను అనమాట. అది చూసినప్పుడు నాకు కూడా ఒక ఫీల్ అనిపించింది, ఇన్ని కష్టాలు పడి ఎద్దులు మేపలేని పరిస్థితిలో ఉండి కూడా ఒరే మనం ఎద్దుల్ని మేపాలి, ఎద్దుని మేపి మనం జల్లికట్లు అయితే వదలాలి, ఇట్లాంటి సిచ్యువేషన్స్ అయితే మనం మన కళ్ళెదురుగా అయితే చూస్తున్నాం అనమాట. సో ఇలాంటి వాళ్ళని మనం ఇంకా ఎంకరేజ్ చేసి సో జల్లికట్టు పండుగలు ఇంకా బాగా జరుపుకోవాలని నేనైతే కోరుకుంటా ఉన్నాను. సో వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks.